ఖచ్చితంగా పంట నమోదు చేసుకోవాల్సిందే. అలాగే మనకి ఇన్సూరెన్స్ ఇస్తుంది గవర్నమెంట్. అంతకుముందు గవర్నమెంట్లో వచ్చేది ఏంటంటే ఇన్సూరెన్స్ డైరెక్ట్గా మనం పంట నమోదు చేసుకుంటే ఇవ్వడం జరిగేది. అదే స్కీమ్ని ఈ సంవత్సరం కూడా అప్లై చేశారు. పంట నమోదు చేసుకుంటే చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది వర్తించింది ఈ సంవత్సరం వరకు. అదే వచ్చే సంవత్సరం నుంచి అయితే మీరు ఈ పసుపు పంటకి ఇంకా ఇంత కట్టాలి, వరికి ఎంత కట్టాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ప్రస్తుతానికైతే ఈ పంట నమోదు చేసుకుని ఈ సంవత్సరం వరకు ఇన్సూరెన్స్ అనేది వస్తుందండి. ప్రస్తుతానికి మా డిపార్ట్మెంట్ నుంచి ఈ పంట నమోదు అనేది ఇప్పుడు చేయడం జరుగుతుంది. అందరూ మా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్కి ఈ పాస్ పుస్తకాలు తీసుకొని పంట నమోదు చేసుకోవాలని కోరుతున్నాం.
శివ ఇంకోటి ఏంటంటే మన అన్నవరం గ్రామ పంచాయతీ అన్నవరం గౌటపాలెంలో డ్రైనేజీ లేవండి, ఎక్కడ కూడా సైడ్ డ్రైన్స్ లేవు కదా. సో ఇప్పుడు వర్షాకాలం ఎంత వాటర్ అంతా స్టాగ్నికేషన్ అయిపోయింది. ప్రాబ్లం ఏంటంటే మనకి ప్రాబ్లం దోమలు వచ్చేసి ఈరోజు అసలే సీజనల్ ఏంటంటే మనకి జ్వరాలు వస్తూ ఉంటాయి ఇప్పుడు సీజన్. సో మనకి ఎంజీఆర్ఎస్లో ఒకటి ఉందండి, ఇది వ్యక్తిగత ఇంకుడు గుంతలు అనమాట. అంటే వాటర్ పోవడానికి వీల్లేనప్పుడు ఇంటి ముందే ఇంకుడు గుంత తవ్వించుకుంటారు. ఇది ఎంజీఆర్ఎస్లోనే. దీనికి శాంక్షన్ వచ్చేసి మీకు 15,000 ఏమో ఉంటుంది. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా మన వాళ్ళు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తారండి. ఆ ఇంకుడు గుంత తవ్వించుకున్న వాళ్ళు అంటే ఎవరైనా కావాలనుకుంటే వాటర్ పోవడానికి దారి లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఎంజీఆర్ఎస్లో కూడా అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇంకుడు గుంత అనేది నిర్మించడం జరుగుతుందండి. అది ఎందుకు వాటర్ అనేది ఇక మీకు అట్లే బయటికి పోకుండా దాంట్లో ఇంకిపోతూ ఉంటుంది. సో ఇది కూడా మనకి ఎంజీఆర్ఎస్లో అవకాశం ఉంది. వీళ్ళు ఎవరైనా కావాలంటే వ్యక్తిగతంగా వచ్చి మనకి పంచాయతీలో అప్లికేషన్ పెట్టుకుంటే మీ అందరికీ ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎంజీఆర్ఎస్ స్కీమ్ కింద.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.